శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం టెంపుల్ దగ్గర సుభాష్ చంద్రబోస్ వర్ధంతి సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో సిపిఐ ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో ఆయనకు నివాళులు అర్పిస్తూ ఆయన చేసిన సేవలు, మరి స్వతంత్రం కోసం బ్రిటిష్ వాళ్ళను ఆయన సొంతంగా ఒక మిలిటరీ ఉద్యమం నడిపిన వ్యక్తి. ఆయన ఉద్యమంలో బ్రిటిష్ వాళ్ళను తరిమి చేసిన స్వతంత్రంలో కూడా ఆయన ఒక మొదటి భాగంలో ఉన్న ఆయన నివాళులు అర్పిస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో ప్రైవేట్ టీచరు హరినాథ్ అన్న గారు, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎమ్మార్పీఎస్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ టి ఆదినారాయణ, అలాగే సిపిఐ మండల సహాయ కార్యదర్శి రామకృష్ణ, ఏపీ చేనేత కార్మిక సంఘం నాయకులు, అలాగే వ్యవసాయ కార్మిక సంఘం వడ్డే రామాంజనేయులు, వడ్డే రాజా పలువురు అందరూ కార్యక్రమంలో భాగస్వాములై ఆయనకు నివాళులు అర్పిస్తున్న సందర్భంగా అందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
కొనసాగిస్తాం.
సుభాష్ చంద్రబోస్ ఆశయాలను, సుభాష్ చంద్రబోస్ ఆశయాలను, సుభాష్ చంద్రబోస్ ఆశయాలను.
కొనసాగిస్తాం. కొనసాగిస్తాం. కొనసాగిస్తాం.
వీడియో తీసి
ఈరోజు సుభాష్ చంద్రబోస్ స్వతంత్ర సమరయోధుడు, ఆనాటి బ్రిటిష్ వాళ్ళతో అలుపెరగకోకుండా పోరాటం చేసిన వాళ్ళలో ఈయన కూడా ప్రముఖంగా సుభాష్ చంద్రబోస్ క్రియాశీలకంగా పనిచేసి స్వతంత్ర పోరాటంలో అమరుడైనారు. ఆయన ఆశయాలను అనుకూలంగా ప్రతి సంవత్సరం భారతదేశమంతటా వర్ధంతి కార్యక్రమాలు అయితేనేమి, జయంతి కార్యక్రమాలు అయితేనేమి ఘనంగా భారత పరిపాలనలో ప్రతి ఒక్కరు కూడా పాల్పంచుకునే విధంగా అందరూ కూడా వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు ఈ పెద్దపప్పూరు మండల కేంద్రంలో ఉన్నటువంటి రామలింగేశ్వర స్వామి దేవస్థాన ఆవరణంలో ఆయన వర్ధంతి కార్యక్రమము ఘనంగా నిర్వహించడం చాలా సంతోషకరమని కూడా మేము తెలియజేస్తున్నాం.
తొందరగా అసలు తొందరగా రాలా, అసలు కాడ తొందరగా రా.
ఈ వర్ధంతి కార్యక్రమము సిపిఐ మాదిగ దండోర ఆధ్వర్యంలో ఈ కార్యక్రమము మా గ్రామ ప్రజలు అందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని జయప్రదం చేసిన దానికి ప్రతి ఒక్కరికి ఉద్యమ అభినందనలు తెలియజేసుకుంటూ జై చంద్రబోస్.
ఈరోజు ఒక్కడి మళ్ళీ మళ్ళీ.
కట్ చేయాలా?